2000 star, 95 Hyderabad mint, 95 Hyderabad mint,
95 star ఉండాలి, 93 స్టార్ ఉండాలి అంతే.
93 స్టార్ ఉండాలి, మిగతా అన్ని. Hi friends, welcome to Manjunath creation YouTube channel. Friends, ఈరోజు కాయిన్స్ గ్రేడింగ్ చేయించుకుని అసలు వీటికి విలువ ఉంటుందా లేదా అనేది తెలుసుకోవడానికి దర్శి నుంచి, ప్రకాశం జిల్లా దర్శి నుంచి అయితే మీ పేరు సార్?
దర్శి నుంచి, ప్రకాశం జిల్లా దర్శి, పెంటు సాహెబ్.
పెంటు సాహెబ్ గారు అయితే రావడం జరిగింది. మీరేమవుతారు సార్?
కరీముల్లా.
ఇతను మీకు ఏమవుతారు?
మా అబ్బాయిలే.
వీళ్ళైతే ప్రకాశం జిల్లా నుంచి రావడం అయితే జరిగింది.
మన కొడుకు.
వీళ్ళు చాలా అంటే చాలా విలువైన కాయిన్లు, అంటే మింట్ మార్క్ మ్యాచ్ అవుతాయో లేదో తెలియదు కానీ మనం అడిగిన కాయిన్లు, మనం చెప్పిన కాయిన్లు అయితే తాతయ్య గారు మంచి కలెక్షన్ అయితే చేసుకుని రావడం అయితే జరిగింది. కానీ ఇందులో తాతయ్య గారు మింట్ మార్కు కరెక్ట్గా గెస్ట్ చేశారా గెస్ట్ చేయలేదా అనేది చాలా క్లారిటీగా అయితే లేరు. ఇప్పుడు మనం చెక్ చేద్దాము ఎన్ని కాయిన్లు పనికి వస్తాయి, ఎన్ని కాయిన్లు పనికిరావని. కానీ తాతయ్య గారు అంత దూరం నుంచి రావడానికి గల కారణం ఏంటి, మన మీద అంత ట్రస్ట్ పెట్టి అంత నమ్మకం పెట్టి అంత దూరం ఎలా వచ్చారు చెప్పండి సార్ ఒకసారి.
ఏం లేదు నమ్మకం. ఇంతకుముందు అందరూ చెప్పారు కానీ మీరు చెప్పే విధానంలో ఖచ్చితంగా ఉంది, నిజాయితీ ఉంది కాబట్టి మీతో పర్సనల్గా స్వయంగా ఉంచి మిమ్మల్ని కలుసుకొని ఆ మింటు మార్కుల వివరాలు కనుక్కొని ఫర్దర్గా ప్రొసీడ్ అవ్వడానికి కూడా కొంత అవగాహన ఉంటుంది. ఆ ఉద్దేశంతో వచ్చాం.
అసలు నన్ను
నేను మన ఆంధ్రాలో మీరు ఒకరు, న్యూజివీడు వాళ్ళు ఒకరు, మతరపల్లి ఒకరు, వాళ్ళు చెప్పే డిఫరెన్స్ మీ డిఫరెన్స్, ఎవరికి వాళ్ళు కరెక్ట్. అందువల్ల మీది మాకు మీరు చెప్పే విధానం నాకు బాగా నచ్చింది. అందువల్ల నేను కలెక్ట్ చేసుకుంటూ ఒక వాస్తవ పర్సన్ కలిస్తే ఇంకా కొంత అవగాహన కలుగుతూ వచ్చారు.
ఓకే ఫ్రెండ్స్, తాతయ్య గారు అయితే చాలా నమ్మకంతో వచ్చారు. కానీ ఏంటంటే నేను చెప్పిన ప్రకారం నేను అడిగిన ఇయర్ అడిగిన మింట్ ఉంటే ఖచ్చితంగా అమౌంట్ అయితే రావటం జరుగుతుంది. ఎంత అమౌంట్ వస్తుందో కూడా చాలా క్లారిటీగా చెప్పేస్తాను. ఎందుకంటే కాయిన్ అనేది కండిషన్ చూసుకోవాలి, కాయిన్ అనేది కండిషన్ చూడకుండా రేట్ అనేది నిర్ణయించలేము. ఓకే, దాన్ని బట్టి అసలు వీళ్ళు తీసుకొచ్చినవి మింట్ మార్క్ మ్యాచ్ అయినాయా లేదా అనేది చూడాలి. తెలుసుకోవాలనుకుంటే వీడియోని లాస్ట్ వరకు ఫాలో చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోలు ఎవరు ఎలాంటి కాయిన్స్ గ్రేడింగ్ చేయించుకుంటాకు వచ్చినా చాలా అంటే చాలా క్లారిటీగా చక్కగా చూపిస్తాము. స్క్రీన్ పైన కనపడేది కూడా మీకు కూడా స్క్రీన్ పైన చూపిస్తాము, మిస్ కాకండి. ఓకే ఫ్రెండ్స్, ఉండండి, మీకు ముందు రేట్ చూపిస్తాను. రేట్ చూపించి మీకు
ఏం నువ్వు సరిగ్గా చూడండి, డేట్ చూపిస్తారులే, నేను చూస్తున్నా, మీరు చెప్పేది చూస్తున్నాను.
రేట్ చూస్తారు తాతయ్య. కానీ ఏంటంటే పక్కన అన్నయ్య ఉన్నాడు, మీరు చూస్తున్నారు, అన్నయ్య చూడట్లేదు కదా, అన్నయ్య కూడా చూపించాలి కదా.
ఆయన తెలియదు, నేను చెప్పాను.
అన్న ఇదిగో ఖడ్గ మృగం ఉన్న 25 పైసల కాయిన్ ఇది. ఓకేనా? ఈ coin 1993 Hyderabad mint, star mark ఉంటే 6000 ఉంది. ఓకేనా? 93 స్టార్ మార్క్ ఉంటేనే మనం తీసుకుంటాం, మిగతా ఏ కాయిన్ అయినా మనమైతే తీసుకోం.
లేవు స్టార్ మార్క్.
మళ్ళీ చూపిద్దామే.
25 పైసలు ఖడ్గ మృగం అన్న 25 పైసలు 25 పైసలు కాయిన్ ఫ్రెండ్స్. ఇది 1993 స్టార్ మార్క్ ఉంటే మార్కెట్లో 6,000 రూపాయలు ఉంది. ఇది ఎంత తాత?
అవును. స్టార్ మార్క్ అది.
స్టార్ మార్క్ ఇయర్ ఎంత?
93. ఇది 2000.
ఇది 2000. మనకు కావాల్సింది 90,
స్టారు.
95. మనకు 93 స్టార్ కావాలా?
93 స్టార్ కావాలి. 94 ఉంది, అవసరం లేదు.
94 ఉంది. 90, 89, 88, 98 నోయిడా మింటు, 92 నోయిడా మింటు, 89 నోయిడా మింటు, 98 స్టారు, 2000 స్టారు, 95 హైదరాబాద్ మింటు, 95 హైదరాబాద్ మింటు.
95 స్టార్ ఉంది, 93 స్టార్ ఉండాలి అంతే.
93 స్టార్ ఉండాలి. మిగతా అన్నీ కూడా మనకు పనికిరావు.
పనికిరాదు.
2001 కలకత్తా మింట్ అది. 93 ఉంది కానీ చుక్కలేదు, చుక్క ఉంది. మనకు కావాల్సిన స్టారు ఇది మనకి రెండు ఇచ్చే తర్వాత ఇవ్వచ్చులే.
స్టార్ లేదు అని.
కాపర్ నికిల్ కాయిన్లు 25 పైసలు కాపర్ నికిల్ కాయిన్ ఫ్రెండ్స్. ఇది ఎంత ఉండాలి? ఏమైనా ఐడియా ఉందా?
80.
80
80 నోయిడా మింటు ఉండాలండి.
డైమండ్ 1980 అన్న 30,000 బొంబాయి మింట్ ఉండాలి, డైమండ్ షేప్ ఉండాలి.
డైమండ్ మింటు. బాంబే మింటు.
ఇప్పుడు మనం ఈ కాయిన్లో 1980 డైమండ్ మింట్ ఉంటే 30,000 రూపాయలు వస్తాయి. 78 కనిపిస్తుందన్న? 70 ఊ కొట్టండి ఎవరైనా ఒకరు. 98,
88.
77, 75, 75, 75, 73, 77, 85, 73, 85, 85, 85, 85, 85. ఇది 1900, ఇది 3 లాగా ఉందన్న. మనకు కావాల్సింది 80 కాబట్టి ఇది మనం తీసేద్దాం, ఎందుకంటే దీంతో మనకు పని లేదు కాబట్టి. ఇది 86, 1986. కాపర్ నిక్కులు 25 పైసల్లో కూడా ఇది పనికి రాలేదు, ఇది పనికి రాలేదు మనకి.
అవును.
ఓకేనా? ఇప్పుడు మీరు ఇంకా చాలా కాన్ఫిడెంట్గా తెచ్చిన కాయిన్ 1 రూపీ కాయిన్
అవును.
1983. ఓకేనా?
ఇక్కడ చూడండి, డిస్ప్లే లోపల.
అక్కడ నోయిడా.
ఇక్కడ కనపడుతుంది చూడండి చాలా క్లారిటీగా. నోయిడా. ఇదిగోన్న 1983 డైమండ్ మింటు, నోయిడా కాదు ఇది డైమండ్ కనిపిస్తుందా?
డైమండా?
డైమండ్ 1983 డైమండ్ 50 రూపాయలే ఉంది. 1982 అన్న బొంబాయి మింటుంటే 30,000. 1991 నోయిడా మింటుంటే 20,000. చుక్క గుర్తు, చుక్కు ముందు 82 91 చూడండి. 82కి అయితేనేమో డైమండ్, 91కైనా చుక్కు ఉండాలి.
ఇది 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 నోయిడానా?
డైమండ్ అది కొంచెం పెద్దగా చేయనా?
డైమండా? పెద్దది.
ఓకే. తాతగారు కొద్దిగా కన్ఫ్యూజ్ పడ్డారు.
డైమండ్ కరెక్ట్.
ఓకేనా?
సరే, అది గుర్తుపట్టగా సార్ సైట్ అందుకు అది కరెక్ట్.
పర్లేదు పర్లేదు. ఇప్పుడు మీకు క్లారిటీ ఇవ్వాల్సిన బాధ్యత నాకు ఉంది.
కరెక్ట్, ఓకే. నోయిడా ఉండాలి అది. ఒకటి
స్టార్ ఉండాలి, 83కి స్టార్ ఉండాలి.
స్టార్ ఉండాలి.
83కి స్టార్ ఉంటే వాల్యూ. అది కావాలంటే నేనే అమ్ముతున్నాను అన్న.
స్టార్ ఉండాలా? 83 స్టార్ ఉండాలి. ఇది సార్
91 మనకి ఇది 91లో నోయిడా మింట్ అన్న, చుక్కు గుర్తుండాలి. ఇక్కడ ఏముంది? మీరు తీసుకొచ్చింది స్టార్ ఉంది. స్టార్ ఉన్నదానికి 20 రూపాయలు ఉందన్న. ఇగో హైదరాబాద్ స్టార్ ఉన్నదానికి 20. ఓకేనా?
స్టార్
అది తీసేసి ఇది 91 స్టారే ఉంది.
ఎంత
ఇది 91 స్టారే ఉంది.
ఎంత స్టార్ ఉందా?
83 డైమండ్ 50 రూపాయలు అది. ఇది 91 స్టారే ఉంది. ఇది స్టారే ఉంది.
నోయిడా లేనా లేదు.
నోయిడా లేనే లేదు, మనకు కావాల్సింది Noida. Friends, copper nickel coin 50 పైసలు 1988 నోయిడా మింట్ ఉంటే ఇది కూడా 1988 10,000 ఉంది. ఇది కాదు, ఇది ఈ పైస కాదు, అక్కడ చూడండి.
డైమండ్ కదా,
ఈ లిస్ట్ ఇక్కడ ఉంది.
డైమండ్ మింటా
1988 నోయిడా మింట్ చుక్క చుక్క ఉంటే 10,000 ఉంది. 86 డైమండ్ ఉంటే 5,000 ఉంది. మనకు 500 కంటే ఎక్కువ అన్నాం కాబట్టి ఈ రెండు చూద్దాం. 86 88. 88కి మనకు కావాల్సిన చుక్క గుర్తు. ఇక్కడ ఏముంది? డైమండ్ ఉంది. ఇది తీసేస్తున్నా.
తీసే.
ఇది 85. మనకి 86 88 కావాలా. 85 85 85 87 84 ఇందులో కూడా లేదు పనికొచ్చేది మనకి.
ఇంకొకటి ఉంది, ఆ క్లాస్ అవి పనికి రావా?
ఏవి? ఇగో ఈ రూపాయలు ఉంటాయి, పెద్ద రూపాయలు, పెద్ద రూపాయలు అని ఒక పేజీ ఇది.
చూడండి. 82.
82 పెద్ద రూపాయలు నేను చెప్పలా, 1970 అన్న పెద్ద రూపాయలు.
70, 70, 82లేండి.
82 ఇదిగో 82 నుండి 50 రూపాయలు ఉంది దీని విలువ.
82 లేదా? మీరు ఎక్కువ చెప్పారు.
అలా చెప్తే నేను డబ్బులు ఇస్తా.
82 బిఎం కలకత్తా మెంటు ఉంటుంది.
ఫ్రెండ్స్ ఇక్కడ కొద్దిగా డౌట్గా ఉంది తాతగారికి, ఒకసారి చూడండి.
మీరు చెప్పే డౌట్ ఏం లేదు. 6 గ్రాములు వచ్చారు.
ఉండండి, ఒక్క నిమిషం ఉండు.
6 గ్రాములు లేదు. ఎక్కడ సార్ తీసండి. లేదు లేదు, అవసరం ఇన్నిసార్లు చెప్పారు అవసరం లేదు. ఇవన్నీ అంతేలేదు సార్, ఎందుకు సార్?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం తాత. ఫ్రెండ్స్ ఈ కాయిన్ పెద్ద కాయిన్ ఫ్రెండ్స్, డప్పు కాయిన్ ఇది. 1982 డైమండ్కి 6 గ్రామ్ స్మాల్ కాయిన్ 1982కి చాలా తేడా ఉంది. పొరపాటు పడబాకండి. ఈ
పొరపాటు ఉంది, అన్నీ డైమండే కదా.
ఇవన్నీ డైమండే, వీటికి ఎలాంటి వాల్యూ లేదండి.
సరే లేదు, వదిలే.
1982 డైమండ్ మార్క్ 50 రూపాయలు,
6 గ్రాములు చూడండి సార్.
6 గ్రాములు. ఇవి ఈ పెద్దగానికి వాల్యూ లేదంటే బుడ్డగాని చూద్దాం. ఇది ఏమని చెప్పాను, ఏం గుర్తుండాలన్నా దీనికి? స్టార్ మార్క్ అని చెప్పిన, చుక్క కాదు డైమండ్ అనేది.
దీని డైమండేనా?
20 ఈ రెండు డైమండ్లే.
ఇది చూడండి,
ఇది 30, ఇది 80 రూపాయల కాయిన్. ఇది ఇంటి మార్కు కలకత్తా మింట్ లాగా ఉంది. అయినా అసలు ఆ కాయిన్కి వాల్యూ లేదు తాత, దీనికి వాల్యూ లేదు.
అది మంచి కదా. ఈ పెద్దానికా
పెద్దానికి ఇదిగో 30 బొంబాయి మింటు కలకత్తా మింటు 80 రూపాయల కాయిన్ ఇది 80. చిన్నటికే వాల్యూ.
లేదు, ఆ మార్కు లేదుగా, స్టార్ ఉండాలా?
మార్క్ లేదు, స్టార్ ఉండాలా.
లేదు, వదిలేస్తాను.
ఇదిగో ఈ కాయిన్ ఛత్రపతి శివాజీ కాయిన్, ఇది 97 ఉంది మీ దగ్గర. మనకు కావాల్సిన 96 అయితే మంచి వాల్యూ.
సుభాష్ చంద్రబోస్లే.
సుభాష్ చంద్రబోస్ 7000 ఉంది, కానీ 96 సంవత్సరం కావాలి మనకి. మీ దగ్గర ఉంది 97, 97 స్టార్ ఉంది, 150 రూపాయలు.
సరే,
ఉండండి, ఈ కాయిన్ పెడదాం.
నయా పైసా 50 పైసా నయా పైసా. ఇది 1957 59 ఉంటే వాల్యూ ఉంది.
57, 59. అవును.
మన దగ్గర ఉన్నది ఏంటంటే 62.
ఏ మార్కు ఉండాలా?
డైమండ్ మార్క్ ఉండాలి 57 59కి. ఇదిగోన్నా ఇది కలకత్తా మింటు.
ఏ మార్కు ఉంది? ఏం లేదుగా.
ఇదిగోన్నా 57 59కి 60,000 60,000 ఉంది. మన దగ్గర ఉంది 62 కలకత్తా మింటు 50 రూపాయలు ఉంది. కలకత్తాకి ఎలాంటి గుర్తుండదు.
సరే.
ఇప్పుడు గుర్రం చూద్దాం. గుర్రానికి మింటు మార్క్ ఐడియా ఉందా మీకు? డైమండ్
డైమండ్ అని చెప్పారుగా.
డైమండ్ అని చెప్పాల. నేను అదే అంటున్నా, నేను చెప్పింది మీరు వినే ఉంటారు కదా, అది నాకు చూపిస్తే నేను మీకు డబ్బులు ఇస్తానని చెప్తున్నా.
ఏం చెప్పారు?
హైదరాబాద్ మింటు కటింగు.
సరే, ఇది డైమండ్ ఉంది. ఇది కూడా
ఇది కూడా డైమండ్ ఉంది.
డైమండ్ ఏమన్నా?
ఇది కూడా డైమండే. నేను మీకు మళ్ళీ చెబుతున్నా, నేను చెప్పింది మీకు కట్టలేదని అంటే మీరు చూపించండి, నేను డబ్బులు ఇస్తాను.
ఏదండి
ఇదిగో హైదరాబాద్ ఆ టైంలో ఇట్లా కటింగ్ ఉంటుంది. హైదరాబాద్ మింట్ చూసారా? ఆ టైంలో హైదరాబాద్ మింట్కి డైమండ్ గుర్తుకి ఇది ఇలా ఇలా కటింగ్ ఉంటుంది. ఈ కటింగ్ కనిపిస్తుంది కదా, మధ్యలో కటింగ్ వచ్చి అది హైదరాబాద్ మింటు. చాలామంది ఏమనుకుంటున్నారంటే హైదరాబాద్ మింట్ అంటే ఇగో ఈ పైన స్టార్ ఉంటుంది కదన్నా, ఆ స్టార్ని హైదరాబాద్ మింట్ అనుకుని 53 ఉంది కదా డబ్బులు ఇవ్వండి
అది అనుకోలేదు, మీరు కింద అని చెప్పారులే.
కింద చెప్పారు కదా.
సంవత్సరం
దీంట్లో కటింగ్ ఉండాలి. ఇక్కడ కటింగ్ కనిపిస్తుంది అన్న మధ్యలో లేదు కదా.
పనికిరాదు అసలు.
51 అనేది 51కి అసలు వాల్యూ లేదు. 53 54 మనకు కావాల్సింది. 54 డైమండ్, ఇదిగా డైమండే, ఇది డైమండే. కటింగ్లు ఉంటే డబ్బులు.
కటింగ్ అంటే
కటింగ్ అంటే ఈ డైమండ్ ఉంది కదా,
రెండు ఉండాల, మధ్యలో చీలిక ఉండాలి.
ఈ మధ్యలో కాలు వల్లే ఉండాలి, ఘాటు ఉండాలి, ఘాటు.
ఘాటు ఉంటే సాధ్యం.
ఘాటు ఉంటే డబ్బులు.
లేవు కదా, ఇంకేం
ఆయిల్ మనకి ఈ కషన్ ఉంటే ఇంకా 88 ఉండండి.
చూడండి సార్,
చూస్తా చూస్తా చిత్ర
అన్నీ చూస్తాడు, అన్నీ చూస్తాడు, టెన్షన్ అన్నీ చూస్తాడు.
అన్నీ చూస్తారు తాత.
ఇదేది చూడు, ఇది
72 ఇవి చూడు, ఇవి 30,000 రూపాయలు. 80 ఉందో లేదో చూసుకో. 80 మనకి 80 అన్న కావాల్సింది, 80లో లేదు మనకి. ఓకేనా? ఇవి తీసేసేస్తాను. ఓకేనా? ఇప్పుడు ఏ చూడమంటున్నా,
ఏది ఏది నీ ఇష్టం చూడు.
చిత్తరంజన్ దాస్ చూస్తున్నా.
చూడు చూస్తాను చూడు.
చిత్తరంజన్ దాస్కి ఏముండాలి?
నోయిడా మింట్ ఉండాలని, అది కాదు, నోయిడా మింట్ స్టార్.
స్టారు. స్టార్ ఉంటే మినిమం 25,000 రూపాయలు పైన ఉంది కాయిన్.
కలకత్తా మింటులేండి,
ఇది కలకత్తా.
అది అన్ని కలకటాలే.
మరి అన్ని కలకత్తా అయితే మనకు పనికిరావుగా.
ఇక చిత్తరంజన్ దాస్ కూడా ఎలాంటి మింటి మార్క్ అనేది లేదు.
చూడండి,
టూరిజం ఇయర్, దీనికి ఎలాంటి వాల్యూ లేదు.
లేదా
80 రూపాయలు 70 రూపాయలు ఉంది.
ఎందుకు 500 బాగుంటుంది.
అంటే తాతయ్య గారు అక్కడ పెట్టారు కదా. ఇదిగో టూరిజం ఇయరు ఈ కాయిన్, లేదంటే ఇది టూరిజం ఇయర్ 1991 బొంబాయి 80 రూపాయలు ఉంది. ఇదిగో రాజీవ్ గాంధీ కాయిన్లు కూడా ఉన్నాయి తాతయ్య దగ్గర, దీనికి కూడా ఎలాంటి వాల్యూ లేదు. 50, 100. ఈ పెద్ద కాయిన్లు కూడా ఉండండి. ఇది 5 రూపాయల కాయిన్ ఎంత అని చెప్పాను, ఏ ఇయర్ ఉండాలని చెప్పాను?
92.
2004 స్టార్ ఉండాల. 2002, 2000.
ఇంకా లేవా?
మిగిలిన ఈ మూడు కాయిన్లు ఉండే మీ దగ్గర. ఇదిగో 2004 1500 స్టార్ మార్క్ ఉంది.
చాలా ఇది చూడండి, 72
50 పైసల కాయిన్ 78 ఉంటే 1500 ఉంది.
28 స్టార్స్
డైమండ్ అన్న, ఇదిగో 78 1500 డైమండ్ గుర్తుండాలి. 75, 73, 75, 77, 77, 76, 76, 76, 75.
అంతే
ఇందులో కూడా లేదు. ఛత్రపతి శివాజీ చూద్దాం. ఛత్రపతి శివాజీ స్టార్ మార్క్ ఉంటే 1500 ఉంది.
అన్ని సమయంలో
అన్నీ చూస్తారండి. 2021 ఉంటే దీనికి వాల్యూ ఉంది.
ఉంది. లేవు, 2020 ఉండాలి.
ఇది 23. ఇది 450 ఉంది. 221 ఉంటే 2021. ఈ కాయిన్ కల్లా 2021కి వాల్యూ ఉంది. మరి 10 రూపాయల కాయిన్కి వాల్యూ లేదు, 20కి లేదు.
అంటే 221 అంటే
2021 ఉంటే ఇది దీనికి 60,000 దాకా ఉంది
రూపాయి.
రూపాయికి. 85 H mint, 85 H mint, 85 H mint, 85 H mint, 85 H mint. ఇందులో లేవు. మనకు కావాల్సింది 82 డైమండ్, 91 నవీన్ పుస్తకం. ఇవన్నీ మామూలుగా.
ఈ
క్లారిటీ వచ్చిందా ఫ్రెండ్స్? మన ఏం పేరు చెప్పారు సార్?
పెంటు సాహెబ్.
పెంటు సాహెబ్ సార్ కూడా కాయిన్లు అయితే తీసుకొచ్చారు. కాయిన్ గ్రేడింగ్ అయితే అయిపోయింది. ఇలా మీరు కూడా మీ దగ్గర ఉన్న కాయిన్స్ని గ్రేడింగ్ చేయించుకోవాలనుకున్నా, లేదా ఏ కాయిన్కి ఎంత వాల్యూ ఉంది అని తెలుసుకోవాలనుకున్నా కానీ మీరు కూడా స్క్రీన్ పైన కనిపించే నెంబర్కి ఫోన్ చేసి అపాయింట్మెంట్ అయితే బుక్ చేసుకోండి. ఒకసారి చెప్పాను నాన్న, ఇక్కడ గ్రేడింగ్ అనేది ఎలా జరిగింది, మీకు ఏదన్నా క్లారిటీగా ఉందా లేదంటే ఏదన్నా అసంతృప్తి ఉందా?
లేదు, ప్రశాంతంగా బాగా.
క్లారిటీ వరకు చెప్పారు.
నువ్వు కూడా చెప్తా ఒకసారి ఎట్లా జరిగింది?
బాగానే జరిగింది.
ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా నా ఛానల్ని సపోర్ట్ చేసి ఇంకా ఎవరైనా ఇలాంటి వాళ్ళకి మీరు ఈ వీడియోని share చేస్తే నలుగురు దగ్గర ఎలాంటి కాయిన్లు ఉన్నా కానీ వాళ్ళు కూడా చూపించుకుంటారు.
వేరు బాగానే ఉంది.
ఎలాంటి ఫేక్ ఛానల్స్ని స్క్రీన్ పైన అమౌంట్ ఫోన్ నెంబర్లు ఇచ్చేసేసి ఈ నెంబర్కి ఇంత అమౌంట్ వేయండి ఇంత ఇస్తాం అనే వాళ్ళని ఎవరిని కూడా నమ్మకండి. ఎందుకంటే అవన్నీ కూడా ఫేక్, ఎవరు కూడా మీ ఇంటికి వచ్చి డబ్బులు అయితే ఇవ్వరు. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మరలా మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Okay, bye.
Thank you.